ఇప్పుడు ఒక మంచి టాస్క్ ప్రోగ్రామ్ ఉంది ఫ్రెండ్స్. అల్లుడా అమ్మాయ టాస్క్లో పార్టిసిపేట్ చేయడానికి రెడీగా ఉన్నారు. చేయగలుచుకున్నాడు అని అంటారు. ఈ ఫైవ్ మినిట్స్ గ్యాప్లో ఒక దెబ్బకి రెండు పిట్టలు. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే హ్యాపీ, మీరు కూడా హ్యాపీ అని అనుకుంటున్నాం. ఇప్పుడు ఏంటంటే మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ జరా జరా జరా, ఎందుకంటే నాన్ వెజ్ ఏం కాదు, వెజ్. ఇది చూసారా, మంచి లేత లేత పాలకూర. ఒక పెద్ద ఆవిడ చక్కగా వాళ్ళు న్యాచురల్గా పండించి తీసుకొస్తారు ఇటు ఎదులాబాద్ సైడు. ఆవిడ మా హౌస్ ఓనర్ ఫ్రెండ్ అనుకుంటా, ఇటు వచ్చినప్పుడల్లా తీసుకొని వస్తుంది. ఆమె తేంగానే అమ్మ తీసుకో అమ్మ పాలకూర అనగానే సరే తీసుకున్నాం. దీంతో టూ రెసిపీస్ ఇవాళ తయారు చేద్దాం. ఈ వంట చేయటం కూడా ఒక థ్రిల్లు, ఆనందం, హ్యాపీ ఏదన్నా అనుకోండి. నేనేంటంటే ఇవాళ వంట చేద్దామని ప్రిపేర్ అయిపోయాను. ఒక పక్క వేడి వేడిగా రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ పాలకూరతో టూ రెసిపీస్ అన్నమాట. నాకు సపోర్ట్గా మా మామగారు కూడా వచ్చి కూర్చున్నారు ఇక్కడ. ఎలా వండుతాడు ఏంటి, తినేది నేనే అని ఆయన కూర్చున్నాడు అక్కడ. ఇప్పుడు అదేంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఈ పాలకూరని సగం తీసుకొని చక్కగా నీట్గా కట్ చేసుకుందాం. అన్ని రంగం సిద్ధం చేసాం. ఓకే ఫ్రెండ్స్, రేపు కాలేజీలు స్టార్ట్ అవ్వగానే బ్యాచిలర్స్ అప్పుడే వంట స్టార్ట్ చేసుకుంటాకి పిల్లలందరూ కాలేజీకి వేరు వేరు హాస్టల్స్కి అటుకి ఇటుకి వెళ్తారు. హాస్టల్లో ఫుడ్ ప్రతి ఒక్కరు ఇష్టపడరు. చక్క కుక్కర్లో రైస్ వండుకొని ఇలా చిటికిలో ఈజీగా కుక్కర్లో వండుకుంటాకి వీలుగా ఉండేటట్టుగా వాళ్ళు చూసి మా ఛానల్లో అన్ని రకాలు ఉండాలని ఈ యొక్క చిన్న ప్రయత్నం. నేను ఫస్ట్ హైదరాబాద్ వచ్చినప్పుడు ఫ్యామిలీని తీసుకొని రాలా, సింగిల్గా వచ్చా. ఫస్ట్ హోటల్ నుంచి తెచ్చుకున్నా. తెచ్చుకొని కర్రీసు ఒకే పూట తెచ్చుకొని రెండు రెండు పూటలకి ఒక పెరుగు పచ్చడి అలా సెట్ చేసుకొని, బ్యాచిలర్ అంటే ఇలా ఉంటారా, ఈ కాలేజీ పిల్లలు అంటే ఇలా ఉంటారా అన్నట్టు ఉండేది. అప్పుడు నేనేం చేసా, ఫస్ట్ రైస్ కుక్కర్ కొనుక్కున్నా, రైస్ వండుకున్నా. కొన్నాళ్ళు ఆ కూరలు నచ్చక ఈ పెరుగు పచ్చడి వీటితోనే కానిచ్చా. తర్వాత ఇక వంట మొదలు పెడతాం చేశా. రెండు గుడ్లు తేయటం, కోడిగుడ్డు పొరిటేయటం, తర్వాత గుడ్లు పులుసు పెడతాం, తర్వాత కూరలు. ఇక నాకు అర్థం కాలేదనుకో మా మిస్సెస్కి, తర్వాత మా చెల్లికి మారమ్మ, మా మారమ్మకు చేసేవాడిని. ఇట్టాను అట్టాను ఇట్టాను అని చెప్పేది. ఇక అలా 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 ఈ వంటలు చేయటం అంతా ఇక వాళ్ళు చేయటం, నాకు అర్థం కాకపోతే వీడియో కాల్ చేయటం, అలా వంటలు చేయటం కూడా అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఆ వంటలు చేయటం అలవాటు అవ్వటం వల్ల మా ఆవిడికి అడ్వాంటేజ్ అయిపోయింది. ఇలా అప్పుడప్పుడు వారానికి ఒకసారి చేతిలో ఆకులు కట్టలు పెట్టిద్ది. మేము ఇప్పుడు కట్ చేసుకుని ప్రిపేర్ చేసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈలోపు మీరు చక్కగా మంచి స్మూత్గా లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. వీడియోని కంటిన్యూ చేసేద్దాం ఫ్రెండ్స్.
పొయ్యిలంక కూడా లుక్ వేస్తుండాల. మామయ్య గారు మీరు ఖాళీగా కూర్చొని అటు ఇటు చూడకండి, మీరు కూడా ఈ లోపు వాటిని చెక్ చేస్తూ ఉండండి.
సొంతంగా పండించినవి కనుక దీంట్లో చెత్త చెదారం ఏం లేదు. అదే బయట కొనుక్కున్నాం అనుకో, దీంట్లో గడ్డి పరకలు.
బోల్డ్ వచ్చేది
ఆమె సొంతంగా మనకి కావాలని ఇస్తుంది కనుక దీంట్లో ఏం లేవు.
పండించింది కాబట్టి.
చక్కగా ఏంటి లేతగా ఉంది. ఆకు చాలా బాగుంది.
ఫ్రెండ్స్, ఇదైతే చక్కగా క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు పాలకూరని చక్కగా చిన్న చిన్న స్లైసెస్లా కట్ చేసుకోవాలి మనం. ఆల్రెడీ మన కుక్కర్లోనే ప్రిపేర్ చేసేస్తున్నాం కాబట్టి మగ్గిపోద్ది, అయినా సరే చక్కగా ఇలాగా. ఆకుకూరలు చాలామంది ఇప్పుడు ఇష్టపడతలే, అంతా మటను, చికెను, గుడ్లు దీనికి అలవాటు అయిపోయాయి. కానీ ఇందులో మనకు కావాల్సిన చక్కగా విటమిన్స్ కానీ మినరల్స్ మినరల్స్ కానీ ఎంత చక్కగా ఉంటాయో. ఇలా కట్ చేసి ఇలా బెజ్జాల గిన్నెలో వేసేసుకుందాం. ఫ్రెండ్స్, పాలకూర అయితే చక్కగా కట్ చేసేసుకున్నాం. చూడండి, లేతగా నవనవలాడుతుంది. ఫస్ట్ అయితే పాలకూర పప్పు అందరు మన ఇంట్లో వండుకున్నట్టే, కాకపోతే ఈ సమ్మర్కి చక్కగా పాలకూర అంతో ఆరోగ్యం, మన బాడీకి చల్లదనం. ఇదిగోండి ఫ్రెండ్స్, కందిపప్పు ఇది కూడా చక్కగా ఈ కొలత ఉండాలి దేనికైనా. ఈ గ్లాస్తో two and half, one two half glass, two and half కందిపప్పు. ఇంకొంచెం రుచి రావటానికి చక్కగా ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక్క గుప్పుడు అనమాట. పెసరపప్పు కూడా ఒక గుప్పుడు, ఎందుకంటే టేస్ట్ వస్తుంది మనకి. ఈ సమ్మర్లో పెసరపప్పు మంచి సలవ అనమాట, దానికోసం యూజ్ చేస్తున్నాం అనమాట. ఓకే, ఇప్పుడు ఈ రెండు వాష్ చేసుకొని వచ్చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, కందిపప్పు అయితే వాష్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో చక్కగా ఇదిగోండి ఆకుకూర కూడా వాష్ అయిపోయింది, ఇది వేసేసుకుందాం. ఆకుకూర అయితే మాత్రం నవనవలాడుతుంది ఫ్రెండ్స్. ఇది చూస్తాకి ఇలా కనిపిస్తుంది, మగ్గితే ఒక గుప్పుడు కూడా అవ్వదు ఫ్రెండ్స్, అంత టెక్నిక్ ఉంటుంది ఆకుకూరలో. పచ్చిమిర్చి ఇలా తీసుకొని ఇలా తుంపులు చేసేద్దాం. ఒక కొంచెం పసుపు అనమాట. ఫ్రెండ్స్, మేము కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి ఒక త్రీ టేబుల్ స్పూన్, స్పూన్ చిన్నది మాది, కారం కొంచెం వేద్దాం. ఓకే, వన్. ఫ్రెండ్స్, కొంచెం దగ్గర ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, మన దగ్గర కొంచెం ఉంది అందుకని కొంచెం కొత్తిమీర, ఒక రెండు లేత కరివేపాకు.
ఆకుకూరలు మాత్రం కంపల్సరీ కడగాలి ఫ్రెండ్స్. ఒక రైట్ కరివేపాకు. ఇప్పుడు ఇవి వాష్ చేసుకున్నాను. కొంచెం చింతపండు. ఇవి చక్కగా మునిగే వరకు వాటర్ అన్నమాట. ఎందుకంటే మీ కుక్కర్ కొలతను బట్టి మీకు తెలుస్తుంది. కుక్కర్ పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. విజిల్ పెట్టేసాం, స్టవ్ వెలిగించేద్దాం. ఏంటంటే కొంచెం లైట్గా చింతపండు వేసాం కాబట్టి ఏడెనిమిది విజిల్స్ కంపల్సరీ వేయాలి. ఎందుకంటే స్మూత్గా మెత్తగా స్మాష్ అయిపోవాలి కాబట్టి ఏడెనిమిది విజిల్స్ వచ్చే వరకు ఈ పప్పు అయితే ఉడకబెట్టుకోవాలి. ఫ్రెండ్స్, అదైతే పప్పు చక్కగా విజిల్స్ వస్తాక రెడీ అవుతుంది. ఉడుకుతుంటే స్మెల్ తిరగదీసేస్తుంది అరోమా. ఇది పాలకూర ఉల్లికారానికి చూసారా ఎంత చక్కగా స్మూత్గా అంటే సన్నగా కట్ చేసుకోవాలి. ఇదైతే కట్ చేసేసుకున్నాను, వాష్ చేద్దాం. తర్వాత రెండు ఆనియన్స్ చక్కగా మనం వీటికి ఏంటంటే సన్నగా కాదు ఫ్రెండ్స్, మిక్సీలో వేసుకునేలాగా సాంబార్ ముక్కలు ఎంత లావు ముక్కల ఒక పాయని ఆరు ముక్కలు కట్ చేసుకుంటే చాలు. ఇది కట్ చేసేద్దాం. యాక్చువల్గా ఫ్రెండ్స్ ఉత్త పప్పుతో అన్నం తినలేం, అందుకని ఏం చేద్దామంటే ఉల్లికారం చేద్దామని అనిపించింది. అందుకని ఇప్పుడు రెసిపీ అయితే రెడీ చేస్తున్నాం. ఆనియన్స్ అయితే చక్కగా కట్ చేసేసుకున్న కడిగేసుకున్న వాష్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఏం లేదు ఫ్రెండ్స్, ఇది చక్కని పేస్ట్ లాగా ఆడాలన్నమాట. అప్పుడు మనకి టేస్ట్ వండర్ఫుల్గా వస్తుంది. ఇప్పుడు చక్కగా ఇలాగా పది వెల్లుల్లి రెబ్బలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ చక్కని సాల్ట్. ఇది మన ఫ్రెండ్స్ కారం కొంచెం స్పైసీగానే ఉంటుంది కాబట్టి టూ టేబుల్ స్పూన్ కారం. ఓకే, చింతపండు ఆల్రెడీ నేను ఒక టెన్ మినిట్స్ అవుతుంది దీనికి నానబెట్టేశాను ఫ్రెండ్స్. చక్కగా పీసులు గీసులు లేకుండా తీసేసుకొని ఒక్క నిమ్మకాయ సైజ్ అంతకి కొంచెం తక్కువ అనమాట చింతపండు అయితే కడిగేసి ఇలాగా చింతపండు కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు దీంతో వాటర్ పోయాల్సిన అవసరంలా, ఎందుకంటే మన ఆనియన్స్లో నీరు తత్వం ఉంటుంది కాబట్టి దీన్ని మెత్తని పేస్ట్ లాగా ఆడేసుకుందాం. ఫ్రెండ్స్, ఇవైతే సెవెన్ విజిల్స్ అయిపోయినాయి. ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసేసుకుందాం. ఈ ప్రెషర్ పోయేలోపు చిటికలో పాలకూర ఉల్లికారం అది ప్రిపేర్ చేసుకుందాం. చిటికలో అయిపోద్ది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే స్టవ్ వెలిగి చేసుకుందాం. ఓకే, బాండీ పెట్టేసుకుందాం.
ఆ ప్రెషర్ పోయేలోపు అయిపోద్ది ఫ్రెండ్స్ చిటికలో ఇది curry. Four tablespoon oil friends, చక్కగా four tablespoon oil. Oil లైట్గా వేడెక్కనిద్దాం. ఈలోపు పచ్చిమిరకాయలు, దీనికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీ చేసేద్దాం. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కిపోయింది. ఇప్పుడు మనం ఒక టూ పచ్చిమిర్చి ఇలా చీలికల్లా చీల్చుకుందాం, అవి వేసేసుకుందాం. తర్వాత ఈ వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, చక్కగా చితక్కొట్టాలి. వెల్లుల్లిపాయలు ఇలా చితక్కొట్టేసి అవి కూడా వేసేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, సాయమినపప్పు అండ్ జీలకర్ర, ఈ మూడింటిని కూడా వేసేసుకుందాం. ఆయిల్ వీట్గా ఉంది కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు రెండు ఎండుమిరపకాయలు చక్కగా తొడియాలు తీసి ఇలా రెండు కట్లా కట్ చేసుకుని అవి కూడా వేసేసుకుందాం. అండ్ కరివేపాకు కడిగి పెట్టాను, మంచి లేతగా నీళ్ళు దులుపుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే ఒకరోజు చేసాడు వంట ఏంటి చేయగాల్చుకున్నాడు అని అంటారు. దీన్ని కూడా చక్కగా మనం ఇలా టచ్ చేసేయంగానే కొంచెం అది నేను ఏగుతున్నాను అని సౌండ్ చేస్తుంది అది. చక్కగా మనం అన్నీ మిక్సీ ఆడుకున్నాం కదా, ఇది కూడా వేసేద్దాం. పచ్చి వాసన పోయే వరకు చక్కగా మనం వేపుకోవాలి. ఆల్రెడీ ఆనియన్స్ ఇవన్నీ పచ్చి ఐటమ్సే కాబట్టి ఊరికనే మగ్గిపోద్ది, ఎక్కువ టైం కూడా తీసుకోదు ఫ్రెండ్స్ మనకి. చక్కగా బా ఏమి స్మెల్ ఫ్రెండ్, ఈ స్మెల్తోనే కడుపు నిండిపోతుంది. ఇదైతే పచ్చివాసన పోయింది. ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది అంటే ఇది పచ్చివాసన పోయినట్టే. ఇప్పుడు రెండు కూరలు కాబట్టి రెండు చేతులతో ఉంటున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ స్పాట్లో మనం సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోవాలి. సరిపోయింది. మనం కడిగి పెట్టేసినటువంటి ఈ సన్నగా కట్ చేసిన పాలకూర కూడా చక్కగా వేసేసుకుందాం. ఇంత కనపడుతుందా ఫ్రెండ్స్? నాలుగు గుప్పిళ్ళు కూర అయిందని చూడండి, ఇదంతా మాయమైపోద్ది.
చక్కగా ఈ పాలకూర కూడా వేసేసాం. ఇది ఏం లేదు, చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ క్యాప్ పెట్టి వదిలేస్తే చక్కగా మగ్గిపోద్ది. యాక్చువల్గా ఏంటంటే పాలకూరలో కొంచెం ఉప్పు ఉండే గుణం ఉంటుంది అనమాట. అందుకని మనం ఇందాక మిక్సీలో వేసినప్పుడే కొంచెం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి అందులో అది మేము కల్లుప్పు చెప్పాక అది కొంచెం వేసినా చాలు. చూసారా ఫ్రెండ్స్, వన్ మినిట్లో మాయమైపోయింది. ఇప్పుడు ఒక్క చిటికేడు పసుపు వేసుకుందాం. ఓకే రైట్, ఇప్పుడు చక్కగా మీడియంలో పెట్టి సిమ్లో పెట్టేసి ఒక్క ఫైవ్ మినిట్స్ ఇలా వదిలేసి మూత పెట్టి వదిలేద్దాం ఫ్రెండ్స్. చక్కగా మగ్గిపోద్ది. చూసారా, ఆకుకూర అంతా మాయమైపోయింది. ఇది ఇప్పుడు మనం చక్కగా అడుగు పట్టకుండా సిమ్లో పెట్టుకొని మూత పెట్టి వదిలిపెట్టేస్తే ఫైవ్ మినిట్స్లో మనకి రెడీ అయిపోద్ది. ఫైవ్ మినిట్స్ గ్యాప్లో ఈ పప్పు ఉంది కదా, ఈ చక్కగా ఇదిగో ప్రెషర్ అంతా పోయింది. దీన్ని మెదిపేసి ఈ తాలింపు పెట్టేలోపు ఈ కూర రెడీ. ఒక్క దెబ్బకి రెండు పిట్టలు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పప్పు గుత్తే పంతాకు పనిచేద్దాం ఫ్రెండ్స్. ఇందులో కొంచెం అది ఇదిగోండి వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒకసారి వాష్ చేసుకొని పప్పుని చక్కగా మెదుపుదాం. ఆల్రెడీ మొత్తం స్మూతీ స్మూతీగా అయిపోయింది. ఇలా మెదపడం వల్ల ఏంటంటే కొంచెం ఇక అన్న పప్పు అక్కడక్కడ ఉన్నా చక్కగా తయారైపోద్ది. ఇది అవ్వంగానే ఇలా మెదిపి తాలింపు వేసేసుకోవటం. ఇక మనం ఇది మెదుపుతూ ఉండొచ్చు, ఈలోపు ఆయిల్ వేడెక్కిద్ది. ఒక్కసారి మనం జస్ట్ ఇలా కదుపుకోవాలి, ఏం అవదు. కానీ ఒకసారి ఇదైతే అడుగు పట్టదు, ఎందుకంటే సిమ్లో పెట్టాము, అందులో ఆకుకూరలో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసాం కాబట్టి. చూసారా, ఇందాక మీరు వేసినప్పుడు దీని నిండా కనిపించింది. ఎలా వచ్చింది? వెల్లుల్లిపాయ కారం, ఉల్లిపాయ కారం, సారీ వెల్లుల్లిపాయలు బాగా వాడి వెల్లుల్లిపాయలే వస్తున్నాయి నోట్లో. పాలకూర ఉల్లికారం రెడీ అయిపోతుంది. స్మెల్ అయితే వంటగది అంతా నిండిపోతుంది. బా ఓకే, ఒక టూ మినిట్స్ ఉంచితే చాలు, ఇక దాని పని అయిపోతుంది. ఇప్పుడు మనం ఇది ఆల్రెడీ వేడెక్కింది. ఇప్పుడు ఆయిల్ తాలింపు సరిపడా ఆయిల్ వేసుకోండి ఫ్రెండ్స్.
ఆయిల్ అయితే చక్కగా వేడెక్కిపోయింది. ఇప్పుడు మనం ఎల్లుల్లిపాయలు సేమ్ ఇలా నాలుగు చక్కగా చిత్త కొట్టుకొని వేసేసుకోవాలి. తర్వాత మేము ఎండుమిరకాయలు పప్పుల్లో వేసిన ఎండుమిరకాయలు బాగా తింటాం, అందుకని ఒక ఫోర్ ఎండుమిర్చి. ఈలోపు అవి వేడెక్కుతుండగా సేమ్ ప్రొసీజర్ చక్కగా ఒక చిటికెడు ఆవాలు, సాయి మినపప్పు అండ్ జీలకర్ర. ఆయిల్ వేడెక్కితే ఆ పని ఎంత ఫాస్ట్గా అయింది ఫ్రెండ్స్. మరి అలాగే ఇక లాస్ట్ అధ్యాయం. ఇప్పుడు లేలేత కరివేపాకు. కరివేపాకు మాత్రం ఎక్కువ వాడతాం ఫ్రెండ్స్. చెట్టు ఉంది లేకపోయినా సరే కరివేపాకు ఏంగానే మనం దూరంగా వెళ్ళిపోవాలి, లేదంటే మన మీద పడిద్ది అన్నమాట. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేద్దాం. మనం ఈ తాలింపుని ఇలా వేసేసి మూత పెట్టేయాలి, ఆ అరోమా బయటకు పోకుండా ఉంటుంది. మనకి వేడి వేడి ఫ్రెండ్స్ తాలింపు అయితే వేసేసాం చూసారా. ఇక మనకి పాలకూర పప్పు వేడి వేడిగా రెడీ. ఫ్రెండ్స్ పాలకూర పప్పు రెడీ. ఇప్పుడు ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకుందాం. పర్ఫెక్ట్, ఏం అవసరం లేక మనం రైస్ సర్వ్ చేసి తినేయటమే ఫ్రెండ్స్. పాలకూర పప్పు అయితే రెడీ. ఇప్పుడు దీన్ని ఓ ఇక చూసారా, ఈ కూర అయిపోయిందంటే ఒకటే సింబల్, ఆయిల్ చక్కగా సపరేట్ అయిపోద్ది. అప్పుడు మనం చక్కగా ఈ స్పాట్లో అసలైందనమాట కొత్తిమీర వేసేసుకోవటం, స్టవ్ ఆఫ్ చేసేయటం. ఈ ప్రక్రియ అయిపోగానే సర్వ్ చేసుకొని తినేయటం. అది ఫ్రెండ్స్, చక్కగా ఏం లేదు, చక్కగా చిటికలో వండేసుకోవచ్చు. మంచి మీకు రెసిపీసు, మంచి ఆరోగ్యకరమైన వంట. ఇప్పుడు లేలేత కొత్తిమీర కూడా కొంచెం కడిగేసి కట్ చేసేద్దాం. కొత్తిమీర చక్కగా లైట్ గార్నిష్ చేసాం. ఇప్పుడు ఇక పాలకూర ఉల్లికారం పర్ఫెక్ట్గా రెసిపీ రెడీ. స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాం, కథం. ఇక అన్నం సర్వ్ చేసుకొని మళ్ళీ దీనికోసం ప్రత్యేకంగా లెగటం అటు ఇటు లేదు ఫ్రెండ్స్. ఇక్కడ పెట్టేసుకొని ఇది ఎలా ఉందో నేను తినేస్తా, మా మామగారికి కూడా పెట్టేస్తా. ఆయిల్ ఇలాగా సపరేట్ అయిపోగానే మీరు చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్, ఈ లైవ్లో మేము చూస్తుంటే ఈ స్మెల్ ఇది అసలు మంచి అరోమా అయితే వస్తుంది. మామగారు అయితే టపా టపా వచ్చేసారు, కొత్తిమీర వేసారు అనగానే సేమ్ నాలాగే.
ఇప్పుడు ఇది తిని టేస్ట్ చేస్తాడు. అమ్మాయా అల్లుడా పెద్ద టాస్క్ ఇస్తా ఇప్పుడు. ఇప్పుడు <clears throat> white rice. ఇక్కడ ఇప్పుడు ఒక మంచి టాస్క్ ప్రోగ్రామ్ ఉంది ఫ్రెండ్స్. ఏంటనుకుంటున్నారా?
చాలు చాలు
అల్లుడా అమ్మాయా ఆ టాస్క్లో మన మామయ్య గారు పార్టిసిపేట్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఇప్పుడు ఇందులో చక్కని పప్పు, ఓకే పప్పు టేస్ట్ చేయాలి. అలాగే మన యొక్క వేడి వేడిగా
చాలు చాలు చాలు.
కలుపుతున్నారు. వేడి వేడిగా ఉన్నా సరే కలుపుతున్నారు. ఆ కలుపుతానే ఆలోచిస్తున్నారు ఇప్పుడు ఏం చేయాలి, బాగుందంటే ఇన్నాళ్ళు పెట్టి నేనా అల్లుడు ఒకరోజు చేయగానే బాగుందని తింటున్నారా డాడీయో అని అంటారని. బా పాలకూర ఉల్లికారం మాత్రం అసలు ఇది ఇక ఈ రెసిపీని మాత్రం ఇక మేము పర్ఫెక్ట్గా ఫస్ట్ అయితే పప్పు
పాలకూర పప్పు చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే అమ్మాయి నేర్పించింది కనుక నేను ఈ మార్కులు అమ్మాయికే.
అదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ చెమటలు గార్చింది పోయింది. అక్కడ అమ్మాయి చెప్పింది, అమ్మాయే నేర్పించింది కాబట్టి అమ్మాయికి అని తెలివితేటలుగా ఆయన మార్కులు ఇచ్చారు. బా ఫ్రెండ్స్, ఈ పాలకూర ఉల్లికారం అయితే పర్ఫెక్ట్, అసలు వండర్ఫుల్గా ఉంది.
దాంట్లో ఏదైనా కలగలిపేస్తే తింటా నేను. ఇప్పుడు ఈ పాలకూర ఎలా ఉందో
ఉల్లికారం
ఉల్లికారం.
అసలు మీరు చూడండి, మీరు రోజు ఇదే చేయమంటారు, కాకపోతే నన్ను వండమని అనమాకండి.
నేను అసలు ఆకుకూరలు అసలు ఎక్కువ తినను. దాంట్లో పప్పు కానీ ఏదైనా కానీ కలగలిపేస్తేనే తింటా. అయినా పులుసు కూర తింటా ఎక్కువగా. అట్లాంటిది ఉల్లి ఉల్లి వేసారు బాగా కారం అసలు చాలా బాగుంది. అసలు అసలు అన్నం అంతా దాంతోనే తినాలనిపిస్తుంది నాకు.
ఇవి అన్నీ క్రెడిట్ అంతా దీనికి వచ్చేసింది. అంటే మెయిన్ అలా కాదండి, పప్పు ఎప్పుడు వండుకుంటాం కదా, అందుకని దానికి మార్కులు ఇదే ఇట్లా.
ఎంతైనా కొద్దిగా
ఇది ఉల్లికారం మాత్రం అసలు పర్ఫెక్ట్.
సూపర్గా ఉంది.
ప్రాసెస్ ఇంకా తక్కువే కానీ ఇది ఏంటి అదైతే పప్పు ఉడకాలి, అవన్నీ చేసుకోవాలి.
అవును,
ఇదే సింపుల్గా అయిపోద్ది.
మిక్సీలో గ్రేవీ పట్టేయటం, దాంట్లో వేసేయటం, టప్ టప్ అంతే.
అండి.
మళ్ళీ సపరేట్ తాలింపు వేయలేదు, కొత్తిమీర గట్టిగా వేయాలా, కథం.
ఎందుకంటే కొత్తగా తిన్నాను కనుక నాకు బాగా నచ్చింది.
అది అది ఫ్రెండ్స్, ఇలాగా
ఎప్పుడైనా సరే ఇది వండాలంటే బాబునే పిలుస్తాను నేను.
మొత్తానికి అల్లుడా అమ్మాయి టాస్క్లో అల్లుడి గారు కొంచెం మార్కులు ఇచ్చారు.
అల్లుడు గారు గెలిచారు. పప్పు టమాటా కానీ, పప్పు తోటకూర కానీ అసలు పెద్దమ్మాయే.
చిన్నమ్మాయా? ఓకే ఫ్రెండ్స్, మరి అది ఫ్రెండ్స్, మీరు చక్కగా లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watch M J kitchen vlogs. Namaskar.